ఓం శాంతి. మురళీ తారీఖు పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బాబా చెప్తున్నారు, మురళీ సారము. మధురమైన పిల్లలు, పతితుల నుండి పావనులుగా తయారు చేసే తండ్రిపై మీకు చాలా చాలా ప్రేమ ఉండాలి. ఉదయం ఉదయమే లేచి మొట్టమొదటగా శివబాబా గుడ్ మార్నింగ్ అని చెప్పండి. ప్రశ్న: యాక్యురేట్ స్మృతి కొరకు ఏ ధారణలు కావాలి? యాక్యురేట్ స్మృతి కలిగిన వారి లక్షణాలు ఏముంటాయి? జవాబు: యాక్యురేట్ స్మృతి కొరకు ఓర్పు, గంభీరత, వివేకము కావాలి. ఈ ధారణల ఆధారముతో ఎవరైతే స్మృతి చేస్తారో వారి స్మృతి స్మృతితో కలుస్తుంది మరియు తండ్రి నుండి కరెంటు రావటము మొదలవుతుంది. ఆ కరెంటుతో ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యవంతులుగా అవుతూ ఉంటారు. హృదయము పూర్తిగా శీతలమైపోతుంది. ఆత్మ సతోప్రధానముగా అవుతూ ఉంటుంది. ఓం శాంతి. తండ్రి అంటారు, మధురమైన పిల్లలు, తతత్వం అనగా ఆత్మలైన మీరు కూడా శాంతస్వరూపులే. ఆత్మలైన మీ అందరి స్వధర్మమే శాంతి. శాంతిధామం నుండి మళ్ళీ ఇక్కడకు వచ్చి టాకీగా అవుతారు, అనగా వాచాలోకి వస్తారు. ఈ కర్మేంద్రియాలు మీకు పాత్రను అభినయించేందుకు లభిస్తాయి. ఆత్మ చిన్నగా పెద్దగా అవ్వదు, శరీరము చిన్నగా పెద్దగా అవుతుంది. తండ్రి అంటారు, నేనైతే శరీరధారిని కాను, నేను పిల్లలను సమ్ముఖముగా కలుసుకునేందుకు రావాల్సి ఉంటుంది. ఎవరైనా తండ్రికి బిడ్డ పుడితే ఆ బిడ్డ నేను పరంధామం నుండి జన్మ తీసుకుని మాతాపితలను కలుసుకునేందుకు వచ్చాను అని అనడు కదా. ఎవరి శరీరంలోకైనా కొత్త ఆత్మ వచ్చినా లేక పాత ఆత్మ ఎవరి శరీరంలోకైనా ప్రవేశించినా నేను మాతాపితలను కలుసుకునేందుకు వచ్చాను అని అనదు. వారికి ఆటోమేటిక్గా మాతాపితలు లభిస్తారు. ఇక్కడ ఇది కొత్త విషయము. తండ్రి అంటారు, నేను పరంధామం నుండి వచ్చి పిల్లలైన మీ సమ్ముఖంలో ఉన్నాను. పిల్లలకు మళ్ళీ జ్ఞానాన్ని ఇస్తాను. ఎందుకంటే నేను నాలెడ్జ్ఫుల్, జ్ఞాన సాగరుడును. నేను పిల్లలైన మిమ్మల్ని చదివించేందుకు, రాజయోగాన్ని నేర్పించేందుకు వస్తాను. రాజయోగాన్ని నేర్పించేవారు భగవంతుడే. కృష్ణుని ఆత్మకు ఈ ఈశ్వరీయ పాత్ర లేదు. ప్రతి ఒక్కరి పాత్ర ఎవరిది వారిదే. ఈశ్వరుని పాత్ర ఈశ్వరునిది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇలా స్వయాన్ని భావించటం ఎంత మధురముగా అనిపిస్తుంది. మనము ఎలా ఉండేవారము, ఇప్పుడు ఎలా తయారవుతున్నాము. ఈ డ్రామా ఎంత అద్భుతముగా తయారై ఉంది. ఇది కూడా ఇప్పుడు మీరు అర్థం చేయిస్తారు. ఇది పురుషోత్తమ సంగమ యుగము అని ఈ మాత్రం గుర్తు ఉన్నా కూడా మేము సత్యయుగంలోకి వెళ్ళనున్నాము అనేది పక్కా అయిపోతుంది. ఇప్పుడు సంగమయుగంలో ఉన్నాము, మళ్ళీ మన ఇంటికి వెళ్ళాలి. అందుకే పావనముగా అయితే తప్పకుండా అవ్వాలి. లోపల చాలా సంతోషము ఉండాలి. ఓహో, అనంతమైన తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు సతో ప్రధానముగా అవుతారు, విశ్వానికి యజమానులుగా అవుతారు. తండ్రి ఎంతగా పిల్లలను ప్రేమిస్తారు. కేవలం టీచర్ రూపంలో చదివించి ఇంటికి వెళ్ళిపోతారు అని కాదు. వీరు తండ్రి కూడా, టీచర్ కూడా, మిమ్మల్ని చదివిస్తారు కూడా, స్మృతి యాత్రను కూడా నేర్పిస్తారు. ఇలా విశ్వానికి యజమానిగా తయారు చేసే, పతితము నుండి పావనముగా తయారు చేసే తండ్రిపై చాలా ప్రేమ ఉండాలి. ఉదయం ఉదయమే లేవటంతోనే మొట్టమొదటగా శివబాబాకు గుడ్ మార్నింగ్ చెప్పాలి. గుడ్ మార్నింగ్ చెప్పినట్లయితే, అనగా స్మృతి చేసినట్లయితే చాలా సంతోషంలో ఉంటారు. పిల్లలు తమ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి. మేము ఉదయమే లేచి అనంతమైన తండ్రిని ఎంత స్మృతి చేస్తున్నాము? మనుషులు భక్తి కూడా ఉదయమే చేస్తారు కదా. భక్తిని ఎంత ప్రేమతో చేస్తారు. కానీ బాబాకు తెలుసు, చాలామంది పిల్లలు హృదయపూర్వకముగా ప్రాణముగా ప్రేమతో స్మృతి చెయ్యరు. ఉదయమే లేచి తండ్రికి గుడ్ మార్నింగ్ చెప్పి జ్ఞాన చింతనలో ఉన్నట్లయితే సంతోషపు పాదరసము పైకెక్కుతుంది.
తండ్రికి గుడ్ మార్నింగ్ చెప్పకపోతే పాపాల భారం ఎలా దిగుతుంది? ముఖ్యమైనది స్మృతియే. దీని ద్వారా భవిష్యత్తు కొరకు మీకు చాలా భారీ సంపాదన జరుగుతుంది. కల్ప కల్పాంతరాలు ఈ సంపాదన పనికొస్తుంది. చాలా ఓర్పుతో, గంభీరతతో, వివేకముతో స్మృతి చేయవలసి ఉంటుంది. మేము బాబాను చాలా స్మృతి చేస్తున్నాము అని పై పైన అయితే అంటూ ఉంటారు. కానీ యాక్యురేటుగా స్మృతి చేయటంలో శ్రమ ఉంటుంది. ఎవరైతే తండ్రిని ఎక్కువగా స్మృతి చేస్తారో వారికి కరెంటు ఎక్కువ లభిస్తుంది. ఎందుకంటే స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది. యోగము మరియు జ్ఞానము అనేవి రెండు విషయాలు. యోగం అనే సబ్జెక్టు వేరు, అది చాలా భారీ సబ్జెక్టు. యోగము ద్వారానే ఆత్మ సతోప్రధానముగా అవుతుంది. స్మృతి లేకుండా సతోప్రధానముగా అవ్వటము అసంభవము. మంచి రీతితో ప్రేమగా తండ్రిని స్మృతి చేసినట్లయితే ఆటోమేటిక్గా కరెంటు లభిస్తుంది, ఆరోగ్యవంతులుగా అవుతారు. కరెంటు ద్వారా ఆయుష్ కూడా పెరుగుతుంది. పిల్లలు స్మృతి చేస్తే బాబా కూడా సెర్చ్ లైట్ ఇస్తారు. తండ్రి పిల్లలైన మీకు ఎంతటి భారీ ఖజానాని ఇస్తారు. మధురమైన పిల్లలు పక్కాగా గుర్తుంచుకోవాలి, శివబాబా మమ్మల్ని చదివిస్తున్నారు. శివబాబా పతిత పావనుడు కూడా, సద్గతి దాత కూడా. సద్గతిని ఇవ్వటము అనగా స్వర్గ రాజ్యాన్ని ఇస్తారు. బాబా ఎంత మధురమైన వారు, వారు ఎంత ప్రేమగా కూర్చుని పిల్లలను చదివిస్తారు. తండ్రి దాదా ద్వారా మనల్ని చదివిస్తారు. బాబా ఎంత మధురమైన వారు, వారు ఎంతగా ప్రేమిస్తారు. ఏ కష్టము ఇవ్వరు. కేవలం నన్ను గుర్తు చేయండి మరియు చక్రాన్ని గుర్తు చేయండి అని చెప్తారు. తండ్రి స్మృతిలో హృదయము పూర్తిగా శీతలమైపోవాలి. ఒక్క తండ్రి స్మృతే సతాయించాలి. ఎందుకంటే తండ్రి నుండి ఎంతటి భారీ వారసత్వము లభిస్తుంది. స్వయాన్ని చూసుకోవాలి. మాకు తండ్రిపై ఎంత ప్రేమ ఉంది, ఎంతవరకు మాలో దైవీ గుణాలు ఉన్నాయి. ఎందుకంటే పిల్లలైన మీరిప్పుడు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. ఎంతెంతగా యోగములో ఉంటారో అంతగా ముళ్ళ నుండి పుష్పాలుగా సతోప్రధానముగా అవుతూ ఉంటారు. పుష్పాలుగా తయారైన తర్వాత ఇక ఇక్కడ ఉండలేరు. పుష్పాల తోటగా ఉన్నదే స్వర్గము. ఎవరైతే ఎంతోమందిని ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేస్తారో వారినే సత్యమైన సుగంధభరితమైన పుష్పము అని అంటారు. వారు ఎప్పుడూ ఎవరికీ ముళ్ళు గుచ్చరు. క్రోధము కూడా చాలా పెద్ద ముళ్ళు. అది చాలామందికి దుఃఖమిస్తుంది. ఇప్పుడు పిల్లలైన మీరు ముళ్ళ ప్రపంచం నుండి తీరానికి వచ్చేసారు. మీరు సంగమయుగంలో ఉన్నారు. ఏ విధంగా తోటమాలి పువ్వులను వేరు చేసి పూల కుండీలో పెడతారో అలాగే పుష్పాలైన మిమ్మల్ని సంగమయుగం అనే పూల కుండీలో విడిగా ఉంచటం జరిగింది. పుష్పాలైన మిమ్మల్ని కూడా సంగమయుగము అనే పూల కుండీలో విడిగా ఉంచటం జరిగింది. తర్వాత పుష్పాలైన మీరు స్వర్గంలోకి వెళ్ళిపోతారు. కలియుగి ముళ్ళు భస్మమైపోతాయి. పారలౌకిక తండ్రి మాకు అవినాశి వారసత్వం లభిస్తుంది అని మధురమైన పిల్లలకు తెలుసు. పారలౌకిక తండ్రి నుండి మాకు అవినాశి వారసత్వం లభిస్తుంది అని మధురమైన పిల్లలకు తెలుసు. సత్యాతి సత్యమైన పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే బాప్దాదాపై పూర్తిగా ప్రేమ ఉందో వారికి మేము విశ్వానికి యజమానులుగా అవుతాము అని చాలా సంతోషం ఉంటుంది. అయితే పురుషార్థము ద్వారానే విశ్వానికి యజమానులుగా అవుతారు. కేవలం అలా అనడం ద్వారా కాదు. అనన్యులైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి సదా గుర్తుంటుంది, మేము మా కొరకు మళ్ళీ అదే సూర్యవంశ చంద్రవంశ రాజధానిని స్థాపన చేస్తున్నాము అని. తండ్రి అంటారు, మధురమైన పిల్లలు, ఎంతగా మీరు అనేక మంది కళ్యాణము చేస్తారు అంతగా మీకు ప్రతిఫలము లభిస్తుంది. అనేక మందికి మార్గాన్ని తెలియజేసినట్లయితే అనేక మంది ఆశీర్వాదాలు లభిస్తాయి. జ్ఞానరత్నాలతో ఒడిని నింపుకొని మళ్ళీ దానము చేయాలి. జ్ఞానసాగరుడు మీకు జ్ఞానరత్నాలతో పళ్ళెములను నింపి నింపి ఇస్తారు. ఎవరైతే తిరిగి దానము చేస్తారో వారే అందరికీ ప్రియంగా అనిపిస్తారు.
పిల్లలకు లోపల ఎంత సంతోషము ఉండాలి. వివేకవంతులైన పిల్లలు ఎవరైతే ఉంటారో వారు అంటారు, మేము బాబా నుండి పూర్తిగా వారసత్వాన్ని తీసుకుంటాము, వారికి పూర్తిగా అతుక్కుని ఉంటాము. తండ్రిపై చాలా ప్రేమ ఉంటుంది. ఎందుకంటే ప్రాణదానం ఇచ్చే తండ్రి లభించారు అని వారికి తెలుసు. జ్ఞానము అనే వరదానాన్ని ఎలా ఇస్తారు అంటే, ఇక దాని ద్వారా ఎలా ఉన్నా మనము ఎలా తయారవుతాము? దివాలా నుండి సంపన్నులుగా అవుతారు, భండారమును అంతగా నింపేస్తారు. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంతగా ప్రేమ ఉంటుంది, ఆకర్షణ కలుగుతుంది. సూది శుభ్రముగా ఉంటే అయస్కాంతం వైపుకు ఆకర్షింపబడుతుంది కదా. తండ్రి స్మృతి ద్వారా తుప్పు తొలగిపోతూ ఉంటుంది. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. స్త్రీకి తన పతిపై ఎంత ప్రేమ ఉంటుంది. మీకు కూడా నిశ్చితార్థము అయ్యింది కదా. నిశ్చితార్థపు సంతోషము ఏమైనా తక్కువ ఉంటుందా ఏమిటి? శివబాబా అంటారు, మధురమైన పిల్లలు, మీకు నాతో నిశ్చితార్థమయ్యింది, బ్రహ్మతో నిశ్చితార్థం అవ్వలేదు. నిశ్చితార్థము పక్కా అయినట్లయితే ఇక వారి స్మృతియే సతాయిస్తూ ఉండాలి. తండ్రి అర్థం చేయిస్తారు, మధురమైన పిల్లలు, నిర్లక్ష్యము చెయ్యకండి, స్వదర్శన చక్రధారులుగా అవ్వండి, లైట్ హౌస్లుగా అవ్వండి. స్వదర్శన చక్రధారులుగా అయ్యే అభ్యాసము బాగా అయినట్లయితే ఇక మీరు జ్ఞానసాగరులుగా అయిపోతారు. ఏ విధంగా విద్యార్థి చదువుకొని టీచర్గా అయిపోతారు కదా. మీ వ్యాపారమే ఇది. అందరినీ స్వదర్శన చక్రధారులుగా తయారు చేయండి, అప్పుడే చక్రవర్తి రాజు రాణులుగా అవుతారు. అందుకే బాబా సదా పిల్లలను అడుగుతారు, మీరు స్వదర్శన చక్రధారులుగా అయి కూర్చున్నారా? తండ్రి కూడా స్వదర్శన చక్రధారి కదా. తండ్రి మధురమైన పిల్లలైన మిమ్మల్ని తిరిగి తీసుకువెళ్లేందుకు వచ్చారు. పిల్లలైన మీరు లేకపోతే నాకు కూడా విశ్రాంతి లేనట్లు అనిపిస్తుంది.
ఆ సమయం వచ్చినప్పుడు నాకు కూడా అవిశ్రాంతముగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇక నేను వెళ్తాను, పిల్లలు చాలా పిలుస్తున్నారు, చాలా దుఃఖితులుగా ఉన్నారు అని అనిపిస్తుంది. దయ కలుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు ఇంటికి నడవాలి. మళ్ళీ అక్కడి నుండి మీ అంతటి మీరే సుఖధామంలోకి వెళ్ళిపోతారు. అక్కడ నేను మీకు సహచరునిగా అవ్వను. మీ స్థితి అనుసారంగా మీ ఆత్మ వెళ్ళిపోతుంది. పిల్లలైన మీకు ఈ నష ఉండాలి. మేము ఆత్మీక విశ్వవిద్యాలయంలో చదువుతున్నాము, మేము ఈశ్వరీయ విద్యార్థులము, మేము మనుషుల నుండి దేవతలుగా మరియు విశ్వానికి యజమానులుగా అయ్యేందుకు చదువుతున్నాము. దీని ద్వారా మేము మొత్తం మినిస్ట్రీలన్నింటిలో పాస్ అయిపోతాము. ఆరోగ్యం గురించిన చదువును కూడా చదువుతాము. క్యారెక్టర్ను తీర్చిదిద్దుకునే జ్ఞానాన్ని కూడా చదువుతాము. Health ministry, food ministry, land ministry, building ministry అన్నీ ఇందులో వచ్చేస్తాయి. మధురాతి మధురమైన పిల్లలకు తండ్రి కూర్చొని ఇలా అర్థం చేయిస్తారు. ఏదైనా సభలో భాషణ చేసేటప్పుడు లేక ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు గడియ గడియ వారికి ఇలా చెప్పండి, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పరమపిత పరమాత్మను స్మృతి చేయండి. ఈ స్మృతి ద్వారానే మీ వికర్మలు వినాశనమవుతాయి. మీరు పావనముగా అయిపోతారు. గడియ గడియ దీనిని గుర్తు చేసుకోవాలి. కానీ మీరు స్వయం ఎప్పుడైతే స్మృతిలో ఉంటారో అప్పుడే ఇలా చెప్పగలరు. ఈ విషయంలో పిల్లలు చాలా బలహీనంగా ఉన్నారు. పిల్లలు ఆంతరికముగా సంతోషంగా ఉంటే, స్మృతిలో ఉంటే అప్పుడు ఇతరులకు అర్థం చేయించటంలో ప్రభావము ఉంటుంది. మీరు ఎక్కువేమీ మాట్లాడకూడదు. ఆత్మాభిమానులే కొంచెం అర్థం చేయించిన గురి కూడా తగులుతుంది. తండ్రి అంటారు, పిల్లలు గతం గతః, ఇప్పుడు మొదటగా స్వయాన్ని తీర్చిదిద్దుకోండి. స్వయం స్మృతి చేయకుండా ఇతరులకు చెప్తూ ఉన్నట్లయితే ఈ మోసం నడవదు. లోపల మనసు తప్పకుండా తింటూ ఉంటుంది. తండ్రిపై పూర్తిగా ప్రేమ లేకపోతే శ్రీమతముపై నడవరు. అనంతమైన తండ్రి ఇచ్చేటువంటి శిక్షణను ఇంకెవ్వరు ఇవ్వలేరు. తండ్రి అంటారు, మధురమైన పిల్లలు, ఈ పాత ప్రపంచాన్ని ఇప్పుడు మర్చిపోండి. చివర్లోనైతే ఇవన్నీ మర్చిపోవలసి ఉంటుంది. బుద్ధి తన శాంతిధామము మరియు సుఖధామంలో నిమగ్నమైపోతుంది. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ తండ్రి వద్దకు వెళ్ళిపోవాలి.
పతిత ఆత్మ అయితే వెళ్ళలేదు. అది ఉన్నదే పావన ఆత్మల ఇల్లు. పంచతత్వాలతో తయారై ఉంది కనుక పంచతత్వాలు ఇక్కడ ఉండేందుకు లాగుతాయి. ఎందుకంటే ఆత్మ దీనిని తన ఆస్తిలా తీసుకుంటుంది. ఎందుకంటే ఆత్మ దీనిని తన ఆస్తిలా తీసుకుంది. అందుకే శరీరముపై మమకారము ఏర్పడింది. ఇప్పుడు దీని నుండి మమకారాన్ని తొలగించి తమ ఇంటికి వెళ్ళాలి. అక్కడైతే ఈ పంచతత్వాలు ఉండవు. సత్యుగంలో కూడా శరీరము యోగ బలము ద్వారా తయారవుతుంది. సతోప్రధాన ప్రకృతి ఉంటుంది. అందుకే అది లాగదు, దుఃఖం ఉండదు. ఇవి అర్థం చేసుకోవలసిన చాలా సూక్ష్మమైన విషయాలు. ఇక్కడ పంచతత్వాల బలము ఆత్మను లాగుతుంది. అందుకే శరీరము వదలడానికి మనసు ఒప్పుకోదు. లేదంటే ఇందులో ఇంకా ఎక్కువ సంతోషించాలి. పావనముగా ఈ శరీరాన్ని ఎలా వదులుతారు అంటే వెన్న నుండి వెంట్రుకను తీసినంత సులభముగా వదులుతారు. కనుక శరీరము నుండి అన్ని విషయాల నుండి మమకారాన్ని పూర్తిగా తొలగించాలి. దీనితో మనకే కనెక్షన్ లేదు. మనము బాబా వద్దకు వెళ్తాము అంతే. ఈ ప్రపంచం నుండి మన బ్యాగ్ బ్యాగేజీ అంతా తయారు చేసి ముందుగానే పంపేస్తాము. అది మనతో పాటు అయితే రాదు. ఇకపోతే ఆత్మలు వెళ్ళవలసి ఉంటుంది. శరీరాన్ని కూడా ఇక్కడే వదిలేస్తాము. బాబా కొత్త శరీరం యొక్క సాక్షాత్కారం చేయించారు. వజ్ర వైఢూర్యాలతో కూడిన మహళ్ళు లభిస్తాయి. అటువంటి సుఖధామంలోకి వెళ్లేందుకు ఎంత శ్రమ చేయవలసి ఉంటుంది. అలసిపోకూడదు. రాత్రింబవళ్ళు చాలా సంపాదన చేసుకోవాలి. అందుకే తండ్రి అంటారు, నిద్రను జయించే పిల్లలు నన్నొక్కరినే స్మృతి చెయ్యండి మరియు విచార సాగర మంథనము చెయ్యండి. డ్రామా రహస్యాన్ని బుద్ధిలో ఉంచుకోవటం ద్వారా పూర్తి పూర్తిగా శీతలముగా అయిపోతుంది. డ్రామా రహస్యాన్ని బుద్ధిలో ఉంచుకోవటం ద్వారా బుద్ధి పూర్తిగా శీతలముగా అయిపోతుంది. మహారథి పిల్లలు ఎవరైతే ఉంటారో వారు ఎప్పుడూ చలించరు. శివబాబాను స్మృతి చేసినట్లయితే వారు సంభాళిస్తారు కూడా.
తండ్రి పిల్లలైన మిమ్మల్ని దుఃఖం నుండి విడిపించి శాంతి దానమును ఇస్తారు. మీరు కూడా శాంతి దానమును ఇవ్వాలి. మీ ఈ అనంతమైన శాంతి అనగా యోగ బలము ఇతరులు కూడా పూర్తిగా శాంతిమయముగా చేస్తుంది. వీరు మన ఇంటివారా కాదా అనేది వెంటనే తెలిసిపోతుంది. వీరు మా బాబా అని ఆత్మకు వెంటనే ఆకర్షణ కలుగుతుంది. నాడిని కూడా చూడవలసి ఉంటుంది. ఈ ఆత్మ మన కులానికి చెందినదా కాదా అని తండ్రి స్మృతిలో ఉండి చూడండి. ఒకవేళ మన కులానికి చెందినది అయినట్లయితే ఒక్కసారిగా శాంతిగా అయిపోతుంది. ఎవరైతే ఈ కులానికి చెందిన వారు ఉంటారో వారికే ఈ విషయాల్లో రసము అనుభవం అవుతుంది. పిల్లలు స్మృతి చేస్తే తండ్రి కూడా ప్రేమిస్తారు. ఆత్మను ప్రేమించటం జరుగుతుంది. ఎవరైతే చాలా భక్తి చేశారో వారే ఎక్కువగా చదువుకుంటారు అన్నది కూడా తెలుసు. తండ్రిపై ఎంత ప్రేమ ఉంది అనేది వారి ముఖము ద్వారా తెలుస్తూ ఉంటుంది. ఆత్మ తండ్రిని చూస్తుంది. తండ్రి ఆత్మలైన మనల్ని చదివిస్తున్నారు. నేను ఇంత చిన్న బిందువులో ఉన్న ఆత్మకు చదివిస్తున్నాను అని తండ్రి కూడా అనుకుంటారు. ముందు ముందు మీకు ఇటువంటి స్థితి ఏర్పడుతుంది. మేము సోదరులకు చదివిస్తున్నాము అని అర్థం చేసుకుంటారు. ముఖము సోదరిది అయినా కానీ దృష్టి ఆత్మ వైపుకు వెళ్ళాలి. శరీరం వైపుకు దృష్టి అస్సలు వెళ్ళకూడదు. ఇందులో చాలా శ్రమ ఉంది. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. ఇది చాలా ఉన్నతమైన చదువు. దీనిని తూకం వేసినట్లయితే ఈ చదువు వైపు చాలా బరువు అయిపోతుంది. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. మధురాతి మధురమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ పాయింట్స్. ఫస్ట్ పాయింట్, మీ జోలిని జ్ఞాన రత్నాలతో నింపుకుని తిరిగి దానము కూడా చేయాలి. ఎవరైతే దానం చేస్తారో వారు అందరికీ ప్రియంగా అనిపిస్తారు. వారికి అపారమైన సంతోషము ఉంటుంది. రెండో పాయింట్, ప్రాణదానమునిచ్చే తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేస్తూ అందరికీ శాంతి దానమును ఇవ్వాలి. స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ జ్ఞాన సాగర్లుగా అవ్వాలి.
ఈరోజు వరదానము అంతఃవాహక శరీరము అంటే సూక్ష్మ శరీరము ద్వారా సేవ చేసే కర్మబంధన ముక్తి డబల్ లైట్ భవ. ఏ విధంగా స్థూల శరీరము ద్వారా సాకార ఈశ్వరీయ సేవలో బిజీగా ఉంటారు, అలా మీ ఆకారి శరీరము ద్వారా అంతర్వాహక సేవను కూడా తోడు తోడుగా చేస్తూ ఉండాలి. ఏ విధంగా బ్రహ్మ ద్వారా స్థాపన యొక్క వృద్ధి జరిగిందో అలా ఇప్పుడు మీ సూక్ష్మ శరీరాల ద్వారా శివశక్తి కంబైన్ రూపం యొక్క సాక్షాత్కారము ద్వారా సాక్షాత్కారము మరియు సందేశము లభించే కార్యము జరగాలి. కానీ ఈ సేవ కోసం కర్మలు చేస్తూ కూడా ఏ కర్మల బంధనము నుండైనా ముక్తులుగా సదా డబల్ లైట్ రూపంలో ఉండండి. స్లోగన్: మననము చేయడము ద్వారా సంతోషము రూపీ వెన్న ఏదైతే వెలువడుతుందో అదే జీవితాన్ని శక్తిశాలిగా చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.